అందరికీ నమస్కారం. మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే వర్షాలతో కూడా అతలకుతలమవుతున్నటువంటి విధానం మనము స్పష్టంగా చూస్తున్నాము. అయితే మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు మరియు నంద్యాల జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ అయితే తెలుపుతుందన్నమాట. ఇప్పటికే దాదాపుగా మరికొన్ని జిల్లాలలో కూడా ఎదురుతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా వచ్చేసి కర్నూలు మరియు నంద్యాల జిల్లాకు సంబంధించి అతి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది మరికొద్ది క్షణాల్లో అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి మనం మాట్లాడుకుంటే తెలంగాణలో కూడా గత 2 రోజుల నుంచి కూడా కొన్ని ఏరియాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మనం అబ్జర్వ్ చేసే మటుకు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, అదేవిధంగా రంగారెడ్డి, అదేవిధంగా హైదరాబాదు, మేడ్చల్, మహబూబ్ నగర్ ఈ యొక్క పరిసర ప్రాంతాలలో కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికీ కూడా మొదలయ్యాయి. దాదాపుగా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇప్పటికే అపారమైనటువంటి నష్టం జరిగింది. ఇదే కనుక వర్షం ఇంకా భారీగా వర్షాలు కురిస్తే మటుకు డెఫినెట్లీగా రైతులకు భారీగా జరిగే నష్టం జరిగే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది.